నల్గొండ జిల్లా మిర్యాలగూడలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఆల్ లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా స్థానిక ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతిరోజు దాతల సహకారంతో ఉచితంగా అందిస్తున్న రోగుల సహాయకులకు ఉచిత అల్పాహార పంపిణీ ఇరవై ఒకటవ రోజు కూడా కొనసాగింది. పానుగంటి సాయి పుట్టినరోజు సందర్భంగా తండ్రి పానుగంటి రామాచారి దాతృత్వంతో సుమారు రెండు వందల మందికి పైగా అల్పాహారం అందించారు. లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ మాజీ గవర్నర్ కెఎన్ ప్రసాద్తో పాటు లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు బిఎం నాయుడు, కార్యదర్శి Kutala Rambabu, zone chairman Enagandla Lingaiah, senior lion leaders Echuri Murahari Bhagyalakshmi దంపతులు, మాషెట్టి డైమండ్ శ్రీనివాస్, క్యామా వెంకటేశం, సింగు రాంబాబు, ఐతగాని సైదులు తదితరులు పాల్గొని రోగుల సహాయకులకు ఉచితంగా అల్పాహారం అందించారు. తదుపరి స్థానిక రామచంద్రగూడెం టీకేవీ రంగాచార్యులు రంగనాయకమ్మ స్మారక లైన్ కంటి హాస్పిటల్లో ట్రస్ట్ చైర్మన్ ముక్కపాటి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతగా ప్రభుత్వ విద్యా సంస్థల బలోపేతంతో పాటు పేద విద్యార్థుల చదువుల పట్ల ఎనలేని మమకారంతో ఎంతో మంది నిరుపేద విద్యార్థులు ఉన్నత శిఖరాలు అధిరోహించే విధంగా తన జీవితకాలం పాటుపడిన కీర్తిశేషులు లైన్ పీడీజీ ముడుంబై రామానుజాచార్యుల సేవల కొనసాగింపుగా ఆయన సతీమణి మంగతాయారు మిగతా కుటుంబ సభ్యుల సహకారంతో నేరేడుచెర్ల, మిర్యాలగూడ ప్రభుత్వ జూనియర్ కాలేజీలు మరియు బకల్వాడి బంగారుగడ్డ ప్రభుత్వ హైస్కూల్లో మరియు బదిర పాఠశాలలో చదువుతూ మెరిట్ సాధించిన విద్యార్థులకు లక్ష రూపాయలకు పైగా నగదు ప్రోత్సాహకాలను అందించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు B M Naidu, zone chairman Enagandla Lingaiah, senior lion leaders Mukkapati Venkateswararao, advocate Pasham Ravinder Reddy, Mashetti diamond Srinivas, Gunda Rambabu, Gunda Ramarao, Rangarao, మట్టి మనిషి వేనేపల్లి పాండురంగారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని మిర్యాలగూడలో లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాలను విస్తరింపచేయడంలో, అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకం వంటి వినూత్నమైన కార్యక్రమాల రూపకల్పనతో ప్రభుత్వ కాలేజీల బలోపేతం కోసం, పేద విద్యార్థుల ఉన్నత చదువుల కోసం తన జీవితకాలం పరితపించిన ముడుంబై రామానుజాచార్యుల సేవలను కొనియాడారు.
ఈ మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి కేఎన్ఎం డిగ్రీ కాలేజీలో పనిచేస్తున్న చంద్రయ్య గారు ఇంకో కొంతమందితోని ఒక చిన్న సినిమాలాగా ఒక పిక్చర్ కూడా తీశారు. అంతకైతే అది థియేటర్లలో ప్రదర్శించబడలేదు. అప్పుడు ప్రదర్శిస్తామని చెప్పారు కానీ ప్రదర్శించబడలేదు. దాంట్లో విద్యార్థులు పడుతున్న బాధలను కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇవ్వదాకా రంగారావు గారు చెప్పినట్టుగా తను ఆంధ్రా నుంచి ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా ఆయన చిన్న వయసులో వచ్చి ఈ ఊరు మీద మమకారం పెంచుకొని, ఈ ప్రాంతం మీద మమకారం పెంచుకొని తెలంగాణ ఉద్యమంలో ఆయన ప్రముఖ పాత్ర వహించాడు మిర్యాలగూడ పట్టణానికి.
ప్రముఖ పాత్ర వహించడమే కాదు, నిరసన కార్యక్రమం కూడా చేపట్టాడు. కొన్ని ఆరోపణలతోనే ఆయన నిరసనను విరమించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఆయన టెంట్లు తీసేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అదేవిధంగా పుస్తకాలు ఎక్కువ రేటుకు అమ్ముతున్నారు, ప్రభుత్వం తక్కువ రేటుకి ఇప్పించాలి, తమిళనాడులో తక్కువ రేటుకి ఇప్పిస్తున్నదని వాటిని గురించి అట్లా ఈ విధంగా కొత్త అంశాలను కూడా మీ శ్రీనివాస్ గారు కూడా చెప్పారు, శోధించి తీసుకొచ్చేవాడు, వాటిని ప్రవేశపెట్టడానికి తన శాయశక్తుల ప్రయత్నం చేశాడు. దాతలను తప్పనిసరి ప్రోత్సహించేవాడు. నేడుజల్లో ఎనిమిది మందికి రెండు వేల ఐదు వందల చొప్పున, వకల్వాడ స్కూల్లో నలుగురు స్టూడెంట్స్కు ఐదు వేల చొప్పున ఎనిమిది మందికి మొత్తం లక్ష ఐదు వేల రూపాయలు వారి కుటుంబ సభ్యులు కార్యక్రమాన్ని ముందుకు కొనసాగిస్తున్నారు. మళ్ళీ గవర్నమెంట్ సంస్థలన్నీ చదువుతారు కాబట్టి గవర్నమెంట్ సంస్థలను ప్రోత్సహించాల్సిన అవసరం మనందరి మీద ఉంది.
ఓకే, ఇప్పుడు మన యొక్క కార్యక్రమంలోకి వెళ్దాము. దీని ప్రొసీజర్ ఏం చేద్దామంటే, మన లయన్స్ క్లబ్ తరఫున ఒక్కొక్క పెద్దవారిని పిలుస్తాను, మన మెరిట్ విద్యార్థులను పిలుస్తాను. ఒక్కొక్కరు ఒకరికి క్యాష్ అవార్డు ఇవ్వవలసిందిగా మేము తెలియజేసుకుంటున్నాం సార్.
మాట్లాడింది రామానుజాచార్యులు బ్రతికి ఉన్నప్పుడు ఆయన సేవలు వెనుకొన్నారు. మరి తను చనిపోతూ కూడా ఇంకొక ఇద్దరికి కనుచూపు ఇవ్వాలన్న ఉద్దేశంతో వారి కుటుంబ సభ్యుల అంగీకారంతో, పెద్దల అంగీకారంతో వారి రెండు కార్నియా తీసుకొని అగర్వాలకు పంపించేసి ఇద్దరికి కనుచూపు ఇచ్చే దాంట్లో వారు ప్రముఖులైనందుకు పేరు పేరున వారందరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలండి.
ఈనాటి పంద్రా ఆగస్టు సందర్భంగా ఇక్కడ మిర్యాలగూడ జూనియర్ కాలేజీలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రామానుజాచారి గారి పేరు మీద ఇక్కడ ఉత్తమ విద్యార్థులకి, మంచి మెరిట్ విద్యార్థులకి వాళ్ళకి తగిన బహుమతి ఇవ్వ ఇవ్వడం జరిగింది. కా కాలేజీకి ఎల్లవేళలా రామానుజాచారి గారు ఎప్పుడు ఎన్నో సేవలు చే చేసి ఉన్నారు. అలా అలాంటి వ్యక్తి ఈ కాలేజీని గుర్తుంచుకొని వాళ్ళు అమెరికాలో ఉన్న వా వీళ్ళ అందరి పిల్లల ఉత్తమ విద్యార్థుల మీద ప్రేమ ఉన్నందువల్ల ఇక్కడ వాళ్ళందరికీ తగిన బహుమతులు ఇవ్వడం జరిగింది.
లయన్స్ క్లబ్ విడిజీ స్వర్గీయ రామానుజాచారి గారు ఇక్కడ చదివే విద్యార్థులకి ఒక పది మందికి మెరిట్ విద్యార్థులకి మంచి మార్కులతో ఉత్తీర్ణ వారికి పది మంది విద్యార్థులకి ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందల చొప్పున ఇచ్చారు. ఈ స్కూలుకి ముందు ముందు మా లయన్స్ క్లబ్ తరఫున ఇంకా కొన్ని సేవలు అందించాలనే ఆలోచనతో ఉన్నాం.
ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దిన శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మన స్వర్గీయ పీడీజీ రామానుజాచార్యులు గారి జ్ఞాపకార్థం మెరిట్ విద్యార్థులకు పది మందికి ఇవ్వడం బహుమతి, నగదు బహుమతి ఇవ్వడం జరిగింది. వారు ఆశయాల మేరకు ఈరోజు మొత్తం ఒక లక్ష ఐదు వేల రూపాయలు జూనియర్ కాలేజీలకి, ప్రభ హై స్కూళ్ళకి, Nereducherla junior college, Miryalaguda junior college, Bakalwade high school, Bangarugadda high school, ఈ అన్ని స్కూళ్ళకు కలిసి ఒక లక్ష ఐదు వేల రూపాయలు నగదు బహుమతి ఇవ్వడం జరిగింది. వారు వారి ఆత్మకు శాంతించాలని వారి కోరిక మేరకు వారి సతీమణి మంగతాయారు గారు ఈ విధంగా ఏర్పాటు చేసి విద్యార్థులకు పంపిణీ చేయాలని కోరినారు. వారు వారిని భగవంతుడు మంచిగా కలకాలం చూడాలని.
ఎంతో స్వేచ్ఛగా జీవిస్తున్నాం అంటే మరి డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి మరి ఈరోజు స్వాతంత్ర దినోత్సవం అనేది నిజంగా మనకి ఒక అమ్మ కడుపు నుంచి బయటకు వస్తే ఎంతో స్వేచ్ఛగా ఉంటామో ఈరోజు అంత స్వేచ్ఛగా మనం ఉండటంలో మనం పెద్దవాళ్ళు ఎన్నో త్యాగాలు, ఎంతోమంది ఎన్నో త్యాగాల వల్ల మనం స్వతంత్రం సాధించుకోవడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మానవ జన్మ అనేది ఒకేసారి వస్తుంది. మరి దీంట్లో ఏ రకమైన సేవ సేవ చేసినా కానీ ఆ భగవంతుడు మన అందరినీ కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేసుకుంటారు. మరి ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో ఎంత గొప్పగా కార్యక్రమం చేయడంలో లయన్స్ క్లబ్ మిత్రులందరూ కూడా మరి ప్రత్యేకంగా పేరు పేరు ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్, ఈ పిల్లలు మరి దేవుళ్ళతో సమానం. మన అవంతిపురం డిపెండెన్స్ స్కూల్లో చదువుతారు. వీరికి ఒకనొక టైంలో అరవై డెబ్బై వేలు పెట్టి సల్కోట్లు ఇప్పడం జరిగింది. ఆ కృతజ్ఞత ఎంత ముద్దుగా చూపిస్తారంటే నిజంగా మనం నోరున్న వాళ్ళని చూపించలేము, ఎంత చక్కగా చూపిస్తున్నారు. వీళ్ళకి నిజంగా భగవంతుడు మరి అన్ని విధాలు కూడా వీళ్ళకి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ.
సంవత్సర శుభాకాంక్షలు, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ నాయుడు స్వామి పిహెచ్డి ద్వారా చేయడం చాలా గర్వకారణం. మరి అలాగే ఇక్కడ ప్రిన్సిపల్ అన్ని కార్యక్రమాలలో కూడా లయన్స్ క్లబ్కి చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరితోటి కూడా ఈ కార్యక్రమం చేయాలని సపోర్ట్ చేసి మమ్మల్ని ఇంతగా పిలిచి చెప్పినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.